రాజ్ కావ్య వాళ్ళు కారులో వెళ్తూ ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి ఫోన్ చేసి నువ్వు బైక్ నెంబర్ ట్రేస్ చేయమన్నావు కదా రాజ్, అది ట్రేస్ చేశాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అవునా నిజమా, అది బైక్ ఎవరిది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం అది ఫేక్ నెంబర్ ప్లేట్ పెట్టి అలా డ్రైవ్ చేశారు, కానీ అది ఎవరో తెలుసుకోవడం చాలా కష్టం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం నిజంగా తెలుసుకోవాలి అని అనుకుంటే సీసీ కెమెరాల ద్వారా తెలుసుకోవచ్చు రాజు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. కానీ అది చాలా కష్టం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం నువ్వు ఎలా తెలుసుకుంటావో నాకు తెలియదు, కానీ వాడు ఎవరో నాకు ఖచ్చితంగా తెలియాలి, వాడి గురించి తెలిస్తేనే నాకు ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం సరే నీకోసం నేను ట్రై చేస్తాను అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. ఇంతలో రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి చూసావా, నేను నిన్న చెప్పాను కదా, నువ్వు నన్ను నమ్మలేదు, కానీ ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో నువ్వే చూస్తున్నావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం ఏంటి నువ్వేం చెప్పావు, తను ఏమి వింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని అవును మరి ఇప్పుడు రాజు కావ్య వాళ్ళు అప్పులు చేసి అలాగే ఇది ఆస్తులు మొత్తం తాకట్టు పెట్టి మరి అమెరికా వెళ్ళబోతున్నారు, ఫారెన్ వెళ్ళబోతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నువ్వు మాట్లాడుతుంది రుద్రాణి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం అవును ఇదిగో ఇవి వచ్చినవి అవే, మరి ఇప్పుడు వాళ్ళ కోసమే పాస్పోర్ట్లు వీసాలు వచ్చాయి, వాళ్ళిద్దరూ హాయిగా వెళ్ళి చెక్కేయాలనుకుంటున్నారు, ఆ విషయం నాకు అర్థమైంది, మీకే అర్థం కావటం లేదు, మనల్నేమో అప్పుల పాలు చేసేసి వాళ్ళు చక్కగా హ్యాపీగా అమెరికాలో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this please subscribe.